ఏవైతే నిన్న జరిగిన అల్లర్లు కానీ, రాజ్భవన్ మన గాంధీ భవన్ దగ్గర, దాని గురించి ఏం వివరాలు
భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మొన్నటికి మొన్న పార్లమెంట్లో సాక్షాత్తు హోంమంత్రి గారు ఏం మాట్లాడినరు భారతదేశం అంతా చూసింది. భారతదేశంలోని సబ్బండ వర్గాల ప్రజలు తొంభై శాతం ప్రజలు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక దేవునిలాగా పూజిస్తారు.
ఊహిస్తారు
భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారికి గుర్తింపు ఉన్నది. కానీ నేడు ఈ భారతీయ జనతా పార్టీ దేని మీద దాడి చేస్తుందంటే రాజ్యాంగం మీద దాడి చేస్తుంది. భారతీయ జనతా పార్టీ నాయకులు వారి మాటలతోటి వాళ్ళ యొక్క స్వభావాన్ని బయట పెట్టుకుంటున్నారు. అమిత్ షా గారు సాక్షాత్తు పార్లమెంట్లో అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఫ్యాషన్ అయిందని చెప్పేసి ఒక అవమానపరిచే విధంగా భారతదేశంలోని ఏదైతే బహుజన వర్గాల ప్రజల్ని అవమానపరిచినారు. ఎందుకనంటే మాకు దేవుని కన్నా కూడా అంబేద్కర్ గారు అంటేనే మాకు అందరికి కూడా ఒక దేవునిలాగా భావిస్తాం మేము. అలాంటి అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడినరు భారత మా భారతదేశ హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు అనేది మనం చూసినాం. అదే విధంగా ఈ యొక్క పా ఈ bjp party నాయకుడు మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకురాలైన మహిళా నాయకురాలైన ప్రియాంక గాంధీ గారిని పార్లమెంటు సభ్యురాల్ని వాళ్ళు ఎంత అవమానపరిచే విధంగా మాట్లాడినరు. ఈ రమేష్ బాదూరి అనేటోడు ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకుడు. దాన్ని మేము నిరసిస్తూ ఏదైతే వారు ప్రియాంక గాంధీ గారి మీద ఆ యొక్క దుర్మార్గుడు మాట్లాడిన మాటల్ని నిరసిస్తూ, ఎందుకనంటే భారతీయ జనతా పార్టీలోనే భారతదేశం ఉంటుంది అనుకో వాళ్ళు చెప్పుకుంటారు, దేశం కోసం ధర్మం కోసం అని చెప్పుకుంటారు. అదే మన భారతదేశంలో స్త్రీలను మనం ఏ విధంగా చూస్తాం, ఒక తల్లులాగా చూస్తాం, భారత మాత అని సంబోధిస్తాం. అటువంటి వ్యక్తులు వీళ్ళు ఒక మహిళను కూడా ఎట ఏ విధంగా గౌరవించాలో తెలియకపోవడం చాలా విచారకరం. ఆ మాట్లాడిన మాటల్ని నిరసిస్తూ నిన్న మేము bjp party కార్యాలయం దగ్గరికి యువజన కాంగ్రెస్ నాయకులమంతా కూడా ఒక శాంతియుత నిరసనగా మేము బయలుదేరినాం. అక్కడ ఒక మా ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళు ముందస్తుగానే bjp party నాయకులంతా కూడా పెద్ద పెద్ద కర్రలతోటి రాళ్లతోటి అక్కడ సిద్ధంగా ఉండి మా మీద దాడి చేయడం జరిగింది.
జరిగింది.
దానికి ప్రతిఘటనగా మా యువజన కాంగ్రెస్ నాయకులంతా కూడా తిరగబడి వారిని అడ్డుకునే ప్రయత్నంలో మాకు దెబ్బలు తాకినాయి, వాళ్ళకు కూడా దెబ్బలు తాకినాయి. కానీ bjp party నాయకులు పూర్తిగా అవాస్తవాల తోటి ఆ యొక్క సంఘటనను వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని మేమేదో మారణాయులు దాటిపోయి వాళ్ళని దాడి చేసినామని చెప్పేసి అబద్ధం ఆడడం జరిగింది.
సరే, మనం ఒక వన్ ఇయర్ బ్యాక్ వెనక్కి వెళ్దాం. ఎలక్షన్స్ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని సాధించడం జరిగిందో అక్కడికి వెళ్దాం. అసెంబ్లీలో కేటీఆర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. చీమలు పెట్టుకున్న పుట్టలో సరే పాములు పాము వచ్చి దూరింది అని చెప్పేసి. దాంట్లో అంటే కాంగ్రెస్ నాయకులు చాలామంది ఎక్స్పీరియన్స్డ్ నాయకులు ఉన్నారు. ఇప్పుడు మీరే మీరు ఒక ఎగ్జాంపుల్గా మిమ్మల్ని చూసినా కూడా మీరు ఎన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్కి వర్క్ చేస్తున్నారు అది మెంబర్గా?
కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా నేను ఏదైతే నాకు ఒక ఏదైతే మా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని పీజీ అయిపోయిన తర్వాత మేము కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నచ్చి మేము పనిచేయడం ప్రత్యక్షంగా పనిచేయడం మొదలుపెట్టిన. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పేద బహుజన వర్గాలకు, ఏదైతే దళితులకు ముఖ్యంగా ఎందుకు కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉంటుందంటే, నాడు ఇందిరాగాంధీ గారు మా యొక్క తాతగారి టైం నుండే, తర్వాత రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రస్తుతం రాహుల్ గాంధీ గారు, ఇట్లా generation by generation Congress party పేద ప్రజల పక్షాన తీసుకున్న నిర్ణయాల మీద, వారు పేదలకు తీసుకొచ్చిన అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాల మీద అవి అన్నిటినీ నచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా సబ్బండ వర్గాలు పార్టీకే ఐడియాలజీ నచ్చి ఉంటారు.
ఓకే. మీరిప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఆహ్, మద్దతుగా యాజ్ ఎ మెంబర్‌గా వర్క్ చేస్తున్నారు?
Minimum nine and half years అవుతుంది.
Nine and half years.
Yes,
ఇప్పుడు మీరు పెట్టుకున్న లేకపోతే మీరు కట్టుకున్న ఇంట్లో వేరే ఒకరు వచ్చి ఉండడం ఆ, అది మనకి చాలా బాధ అనిపిస్తుంది. అలాంటిది కాంగ్రెస్‌లో చాలామంది పెద్ద నాయకులు ఉన్నారు. ఆ, చాలామంది పెద్ద నాయకులను వద్దని చెప్పి ఆహ్, వేరే పార్టీ నుంచి అంటే ఆహ్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో reventh reddy గారు ఆహ్, కాంగ్రెస్‌లోకి రావడం జరిగింది. ఒక ఫ ఫోర్ ఇయర్స్ ఆఫ్ స్పామ్‌లో సీఎం చేయడం అనేది పర్ఫెక్ట్ అంటారా?
ఇక్కడ అంటే ఒక వ్యక్తిని కాదు, ప్రజలు ఒక వ్యక్తిని విశ్వసించారు. reventh reddy గారిని ఏ విధంగా మనం before two thousand fourteen Revanth Reddy గారు కొడంగల్ ఎమ్మెల్యేగా ఉండే, అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి కేసీఆర్ కక్షపూరితంగా వ్యవహరించి reventh reddy గారు అనేవారు అసలు తెలంగాణ పార్లమెంట్లో ఉండొద్దని ఏం చేసిండ్రు, వాళ్ళను కక్షపూరితంగా వాళ్ళను హౌస్ అరెస్ట్ చేసి అక్కడ హరీష్ రావు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వీళ్ళంతా పోయి కొడంగల్లో అరాచకం సృష్టించి కావలసుకొని reventh reddy గారిని ఓడగొట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఓటుకు నోటు కేసులో ఈ యొక్క వారిని ఏ విధంగా కక్షపూరితంగా అరెస్ట్ చేసిర్రు, వారి కూతురి వివాహం ఉండంగానో మనం చూసినాం. ఇవన్నీ ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే తెలంగాణ రాష్ట్ర ప్రజలు reventh reddy గారి మీద కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా నియంతృత్వంగా వ్యవహరిస్తుందో ప్రజలంతా గమనించారు. అందుకని వాళ్ళను రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో శాసనసభ్యుడిగా ఓడగొట్టినా కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి వారిని భారీ మెజార్టీతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు గెలిపించారు. అంటే ఈరోజు reventh reddy గారి గెలుపుకు reventh reddy గారిని తొక్కేయడమే కారణమైంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎవరైతే అసెంబ్లీలో ప్రశ్నిస్తున్నారు, ఎవరైతే పొట్లు కొట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా అణచివేయాలనే చూసారు. అందులో ముఖ్యంగా ముందు వరుసలో reventh reddy గారు ఉంటారు. అంటే reventh reddy గారిని మేము కాదు ముఖ్యమంత్రి చేసింది, కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారిని ఈ రాష్ట్రంలో సరైన ప్రతిపక్ష నాయకుడు reventh reddy గారు ఉండాలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఓడగొట్టినా కూడా ప్రజలు మల్కాజ్గిరిలో గెలిపించారు. అదేవిధంగా కేసీఆర్ను మేము ఈసారి ఓడగొడుతున్నాం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండాలని చెప్పేసి reventh reddy గారిని ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి వారి నాయకత్వాన్ని పీసీసీ పార్టీ ముందుకెళ్తే వారిని కూడా ఈరోజు ముఖ్యమంత్రిగా గెలిపించడం జరిగింది. ఇది పార్టీ కాదు, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలది ఈ నిర్ణయం.
రైతుల విషయానికొస్తే పన్నెండు వేలు అని చెప్పి పదివేలే ఇస్తున్నారని చెప్పి ఒక వార్త చెలరేగుతుంది. దాని గురించి ఏమన్నా?
రైతులకు ఏదైతే మా రైతు భరోసాకు సంబంధించి, అదేవిధంగా రైతు కూలీలకు సంబంధించి సహాయం అనేది ప్రభుత్వం చేస్తామని చెప్పినాం. దానికి సంబంధించిన విధి విధానాల రూపకల్పన జరిగింది. జనవరి ఇరవై ఆరు తారీఖు నుండి ఆ యొక్క రైతు భరోసా అనేది ఇస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వాన్ని మేము మళ్ళీ చెప్తున్నాం, ప్రభుత్వం ఆర్థికంగా చితికిపోయింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఇచ్చిన హామీలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏదైతే ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతుంది. మేము అనుకున్నది ఇస్తాం. డే బై డే రాష్ట్రం ఇంకా కూడా కూరుకుపోవద్దు ఆర్థికంగా. ప్రస్తుతం ఉన్నది బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. కేసీఆర్ అదే విధంగా ముందుకు పోయి అనవసరమైన హామీలు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. కానీ ఇక్కడ మనకున్న ఆర్థిక స్థితిగతులను ఆ ఏదైతే మన యొక్క ఎఫ్ఆర్బిఎంకి లోబడి ఆ యొక్క అప్పులకు లోబడి మనం ఇక్కడ రాష్ట్రం అనేది ముందుకు పోతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు ఆహ్, ఏవైతే ఆహ్, టీఆర్ఎస్ పాలనలో హామీలు ఉన్నాయో, మేనిఫెస్టో ఉందో, ఆ రూపంలోనే పేర్లు మార్చి కాంగ్రెస్ నడుస్తుంది అని చెప్పేసి ఒక వినికిడి ఉంది. దాని గురించి?
అంటే ఇప్పుడు వాళ్ళు రైతు బంధు ఇచ్చే ఇస్తా అన్నారు, ఇచ్చిర్రు.
అవును. దాని
మేము దాన్ని క్యాన్సిల్ చేయలేదు కదా. మేము ఎక్కడ కూడా భేష భేషజాలకు పోకుండా కేసీఆర్ కొనసాగించిన పథకాలను కూడా మేము కొనసాగిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు ఉపయోగకరమైన వాటిని కాంగ్రెస్ పార్టీ భేషజాలకు పోయి ఈగోకు పోయి తీసిపోయి తీసేయాలనుకోలేదు. మేము ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలకు కట్టుబడే పోతున్నాం. కేసీఆర్ ఇచ్చిన హామీలను కొనసాగించడానికి లేదు. కేసీఆర్ ఏదైతే కేసీఆర్ పరిపాలించిన విధానాన్ని కొనసాగించడానికి లేదు. కేసీఆర్ ఒక వ్యవహార శైలి కొనసాగించడానికి లేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన అరాచకాలు కొనసాగించడానికి లేదు. మంచి అనేది చెడ్డోని దగ్గర నుండి అయినా కూడా స్వీకరిస్తాం, చెడును మాత్రం మంచోళ్ళైనా కూడా చెడు చేస్తే వదిలే ప్రసక్తే లేదు. ఇదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం.
ఓకే. ఇప్పుడు మీరు ఆహ్, కేసీఆర్ గారు ఎన్ని ఎన్ని మేనిఫెస్టో ఏం పెట్టినా కూడా వాళ్ళు చేసే చెడు అనేది ఆహ్, తప్పు ఖచ్చితంగా రాష్ట్రంలోకి రానియమంటారు.
అవును,
ఒక చిన్న ఇష్యూ. అల్లు అర్జున్ గారి తొక్కిసలాటలో ఒక ఇష్యూ కేసు. దాంట్లో reventh reddy గారి పేరు మర్చిపోయినందుకే ఈ అల్లర్లు జరుగుతున్నాయి అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. దాని గురించి?
అంటే ఒక day by day pan Indian స్థాయి హీరోగా ఎదుగుతున్న వ్యక్తి ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలనేది వాస్తవమా కాదా?
ఇప్పుడు అలాంటి బయటకు వచ్చి రోడ్ షో చేయొద్దంటారు. కానీ అలాంటి రోడ్ షోలు reventh reddy గారు చాలా చేశారు కదా! ఇంతకుముందు చంద్రబాబు గారు ఆహ్, ఏదైతే మహాసభలు పెట్టినప్పుడు కూడా చాలామంది వచ్చి చనిపోయారు. ఇంతకుముందు జరిగిన సినిమా ఆడియో లాంచ్‌లలో కూడా కొంతమంది వచ్చి జనాలు చనిపోయారు. అప్పుడు అంత సీరియస్‌గా రియాక్ట్ కాని ప్రభుత్వాలు ఇప్పుడు ఎందుకు అంత సీరియస్‌గా రియాక్ట్ అవుతున్నాయి అంటారు? ఇది దీనికి కారణం reventh reddy గారు సీఎం అయినందుక? ఆయన చేతిలో అధిష్టానం ఉన్నందుక?
అంటే వదిలేయమంటారా? ఇక్కడ ఒక పాన్ ఇండియన్ స్థాయి వ్యక్తి ఏదైతే జనాలకు తెర మీద ఏ యొక్క ఈ యొక్క రంగంలో మన యొక్క సొసైటీలో ఏ రంగానికి అన్ని రంగాల కంటే కూడా సినిమా రంగం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. సినిమా హీరోలను తెర మీదనే కాకుండా బయట కూడా ప్రజలు హీరోలుగా చూడడానికి వ్యవహరిస్తారు. అదేవిధంగా పోలీస్ పర్మిషన్ ఇవ్వకున్నా కూడా ఇక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. మీరు ర్యాలీలు చేయొద్దు, మీరు ఏదైతే ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ ఏ యొక్క యాక్టివిటీస్ కూడా చేస్తే ఇక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పినా కూడా ఈ యొక్క భారతదేశంలో ఒక పెద్ద హీరోగా రోజు రోజు ముందుకు వెళ్తున్న నటుడు అల్లు అర్జున్ గారు కనీసం నార్మల్గా యొక్క సామాజిక బాధ్యత ఉండాల్సిన అవసరం లేదా? మనం చూస్తాం దేవర ఆడియో ఫంక్షన్ సంబంధించి ఇటువంటి డిస్టర్బెన్స్ ఉంటాయని చెప్పేసి ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేసుకున్నాడు. అవునా కాదా? అంటే ఆయన ఒక బాధ్యతాయుతంగా వివరించిండు. ఆఫ్టర్ దేవర సక్సెస్ మీట్ను కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకనంటే మన యొక్క తెలుగు ఇండియా తెలుగు సినిమా అనేది పాన్ ఇండియా స్థాయికి ఎదిగిన తర్వాత అభిమానులు కూడా పెరిగినరు, ఇక్కడ తాకిడి ఎక్కువైంది. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇక్కడ ముంబై వెళ్ళినా లేకపోతే బీహార్ వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా కూడా మన హీరోలకి ఫ్యాన్ బేస్ పెరిగి ఈ యొక్క జనాల తాకిడి ఎక్కువైంది. అటువంటిది సొంత రాష్ట్రంలో ఎట్లుంటుంది? దాన్ని అందుకే హీరోలు నిర్లక్ష్యంగా వ్యవహరించింది కాబట్టి దాని మీద చర్య తీసుకున్నాం. ఏ యొక్క ఇప్పుడు నేనైనా కూడా వద్దు అన్నకాడ వెళ్ళి అక్కడ అల్లర్లు సృష్టించి ఎవరైనా మరణానికి కారణమైతే నా మీద శిక్ష తీసుకోవద్దా? అంటే అల్లు అర్జున్ తీసుకుంటేనే ఈరోజు ఇంత న్యూస్ ఎందుకు అవుతుంది? అల్లు అర్జున్కి ఏమైనా ప్రత్యేకంగా శక్తులు ఉన్నాయా? అల్లు అర్జున్ని సాధారణ వ్యక్తులకల్లా ట్రీట్ చేయడం తప్పంటారా? లేకపోతే సెలబ్రిటీలకు ఒక చట్టాన్ని తీసుకురమ్మని చెప్పండి, వాళ్ళకు ఒక స్పెషల్గా రాజ్యాంగంలో ఒక బుక్ రాద్దాం, వాళ్ళు అదే బుక్ రకంగా పోదాం, అంతే తప్ప ఇక్కడ ఒక నార్మల్ వ్యక్తులకల్లా ట్రీట్ చేసి వారిని చట్టం ముందు నిలబెడితే ఈరోజు ఎందుకు ఇన్ని ప్రశ్నిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీరు అన్నది గత పదేళ్లలో ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడ్డారో వచ్చిన వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఇబ్బందులను వచ్చి గాంధీ భవన్లో చెప్పుకున్నారన్నారు. ఇప్పుడు హైడ్రా వల్ల ప్రజలు ఇబ్బంది ఇబ్బందులు ప్రజలు జరిగే ఇబ్బందులు ఏదైతే హైడ్రా హైడ్రా బాధితులు కానీ, లేదంటే ట్వెల్త్ బెటాలియన్ పోలీసులు కానీ, నిరుద్యోగులు కానీ వాళ్ళందరూ తెలంగాణ భవన్కి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ బాధలు అనేది వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ హరీష్ రావు కానీ చెప్పుకున్నారు. దాని గురించి ఏమంటారు? అంటే మళ్ళీ నెక్స్ట్ టైంకి జమిలీ ఎన్నికలు ఒకవేళ ఉంటే మధ్యలోనే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందంటారా?
ఒకటి, ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండదు. ఈ సిద్ధాంతాన్ని మేము నమ్ముతాం.
అంటే మీరు ఒప్పుకుంటున్నారా ఖచ్చితంగా నెక్స్ట్ టైం కల్లా కాంగ్రెస్ ఉండదు అని?
మేము ఒప్పుకోవడం లేదు, ఒప్పుకోవడం లేదు. మా మేమే వస్తాం, ఎవరు రావద్దు అని చెప్పడం అనేది మేము మాట్లాడడం తప్పు. ఎవరైనా రావచ్చు, ప్రజల తీర్పు ఏ విధంగా ఉండొచ్చు అని మాత్రమే చెప్తున్నాం. మేము నిజంగా మా లోపల లోపాలుంటే వాటిని సరిదిద్దుకుంటాం అంటాం తప్ప మేము తప్పు చేసి కూడా ఒప్పు అని చెప్పే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు.
తప్పు చేసి కూడా ఒప్పు అని చెప్పే ముఖ్యమంత్రి reventh reddy కాదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు నిరుద్యోగులను పట్టించుకోలేదు, సామాన్య జనాలను పట్టించుకోలేదు. ప్రగతి భవన్ దగ్గర పెద్ద పెద్ద కంచెలు కట్టుకొని ఏ విధంగా పోలీసులను పెట్టుకొని నిర్బంధ పాలన కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిండో మనం చూసినాం. అదే విధంగా ఇప్పుడు హైడ్రా బాధితులు తెలంగాణ భవన్లో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడుతున్నారు అని అంటే, ఏదైతే బెటాలియన్ పోలీస్ ఇష్యూ అనేది కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇష్యూ కాదు, అది బీఆర్ఎస్ పార్టీ కాకుండా వాళ్ళు దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుండి కొట్లాడుతున్న ఇష్యూ అది. అది మరి అప్పుడు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు ఎందుకు పరిష్కారం చేయలేకపోయినారు అంటే, మరి వాళ్ళు చేయలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయలేదు ఆ దుర్మార్గులు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఉన్నది మేము రోడ్డు ఎక్కితే మాకు న్యాయం దక్కుతుంది అని చెప్పేసి వాళ్ళంతా ధర్నాలు చేసారు. దాన్ని కూడా తప్పు పడితే ఎట్లా? నిరుద్యోగుల విషయానికి వస్తే ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరంలోనే మనం ఇప్పుడు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చినాం. ఆ నూట నలభై మూడు ఉద్యోగాల్లో మనం ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలైనా కూడా ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించలేదు. అటువంటిది Congress party group one exam నిర్వహించింది. అది ఇప్పుడు త్వరలో రిజల్ట్ కూడా వచ్చింది, అది కూడా పోస్ట్ చేయబోతున్నాం.
అది గత ప్రభుత్వ నోటిఫికేషనే కదా అని చెప్పేసి ప్రజలు అంటున్నారు.
ఒకటి ఇప్పుడు ఒక విషయం ఏందనంటే, ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. గతంలోనే వీళ్ళకే చిత్తశుద్ధి ఉండేది ఉంటే ఆ యొక్క నోటిఫికేషన్ వేసి ఎందుకు నింపలేకపోయినరు అంటే, ఎలక్షన్ వచ్చింది మేము ఆపినామని చెప్తున్నారు. బిఫోర్ ఎలక్షన్ నుండి మీరే ఉన్నారు కదా, అప్పుడే వాటిని ఆ ఉద్యోగ నోటిఫికేషన్లు వేసి అప్పుడే నింపుతైపోవు కదా. మరి ఎలక్షన్ వస్తేనే మీకు ఎలక్షన్ వస్తేనే ఉద్యోగ నోటిఫికేషన్లు, ఉద్యోగులు, నిరుద్యోగులు గుర్తొచ్చేదా? అంటే మేము కాంగ్రెస్ పార్టీ మీరు ఒక వాళ్ళు నింపిన విధానానికి మనం నింపిన విధానానికి చూడండి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ నోటిఫికేషన్లు ఇవ్వాలన్నా కూడా ఎదురు చూపే, నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పెట్టాలన్నా ఎదురు చూపే, పరీక్షలు పెట్టినా కూడా ఆ యొక్క నిరు ఈ పేపర్లు దిద్దాలన్నా కూడా రిజల్ట్లు ఇవ్వాలన్నా కూడా అది దీనికి ఎదురు చూపులే ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన సంవత్సరం లోపే యాభై ఐదు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేసి వాటిని నింపి వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. That is the difference between B R S and Congress party.